Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము. ఈ ఓపెన్ ప్లాట్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. వీడియో మొత్తం చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ ఏదైతే ఉందో ఇది ఇది వచ్చేసి ఒక ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము. చుట్టూ హౌజెస్ ఉన్నాయి, ఇండ్ల మధ్యలో ఉన్న ప్లాట్ తీసుకొచ్చాము సేల్కి. ఇది వచ్చేసి మనకు ఈస్ట్, సౌత్, నార్త్ మూడు సైడ్ల రో రోడ్లు ఉన్నాయన్నమాట. సీసీ రోడ్స్ చూస్తున్నారు కదా, ఇది మూడు సైడ్ల రోడ్లు ఉన్నాయి. East, south, north corner bit అవుతుంది. టోటల్గా రెండు వందల ముప్పై నాలుగు గజాలు అయితే సేల్కి తీసుకొచ్చాము. ఇది వచ్చి లొకేషన్ చూసుకుంటే Saraswati Nagar, Chintalkunta check post దాటిన తర్వాత ఉంటుంది, L B Nagar, Hyderabad లొకేషన్. దీని డైమెన్షన్ చూసుకుంటే మనకు ఈస్ట్ సైడ్లో వచ్చేసి రోడ్ ఫేసింగ్ ముప్పై మూడు వస్తుంది, మనకు డెప్త్లో వచ్చేసి అరవై నాలుగు వస్తుంది. టోటల్గా రెండు వందల ముప్పై నాలుగు గజాలు అయితే ఉంది. మూడు సైడ్ల సీసీ రోడ్సే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మనకు అన్ని ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్స్ ఉన్నాయి, ఓకేనా? ఇది వచ్చేసి crystal clear title and crystal clear property, clear documents కూడా ఉన్నాయి. దీని ప్రైస్ చూసుకుంటే Per Sq.Yard వచ్చేసి యాభై ఐదు వేలు చెప్తున్నారు, Negotiable ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. Chintalkunta Check Post దాటగానే లెఫ్ట్ సైడ్లో మనకు సరస్వతి నగర్ అని కాలనీ కనిపిస్తుంది. ఆ లోపలికి వెళ్తే మనకు చెరువు ఉంటుంది, ఆ చెరువు పక్కల నుంచి రోడ్ ఉంటుంది. ఇది వచ్చేసి రెండు వందల ముప్పై నాలుగు గజాలు ఫ్రెండ్స్, ఓకేనా? కావాలంటే ఓనర్ కూడా చుట్టూ చుట్టూ కడీలు వాతి కూడా ఇస్తున్నారు. తీసుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.